నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, వీరాంజనేయులు, సత్తెనపల్లి నుంచి.
ఎక్కడి నుంచి వచ్చారు సార్? అంటే యూట్యూబ్ చూసి వచ్చానని చెప్పారు కదా, అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఇవన్నీ చూసిన తర్వాత అసలు మీకు ఎట్లా కావాలనుకున్నారు, దానికి తగ్గట్టు మేము వేసేమా లేదా అనేది ఒకసారి మీ మాటల్లో మీ రివ్యూ అనేది ఒకసారి చెప్పండి.
అవును,
కస్టమర్లు కూడా వింటూ ఉంటారు కదా,
యాజ్ పర్ our require, మా రిక్వైర్మెంట్ ప్రకారంగా వేశారు. మా రిక్వైర్మెంట్ ఏం అడిగామో అవి వేశారు మాకు.
మీకు ఎట్లా ఉంది? హ్యాపీగా అనిపించిందా?
బాగానే
దగ్గరుండి కుట్టించుకున్న ఫీలింగ్ ఎట్లా ఉంది? ఫస్ట్ కంపెనీలోకి తీసుకునే వాళ్ళు కదా ఇదివరకు, ఇప్పుడు కాదనుకుని వచ్చారు కదా, దీనికి దానికి వేరియేషన్ ఏమైనా అనుకున్నారా?
బాగానే ఉంది. వేరియేషన్ అంటే మా బడ్జెట్లో సరిపోమని తీసుకున్నాం మేము. మాకు సరిపోమని సాటిస్ఫాక్షన్ ఓకే.
ఇప్పుడు కంపెనీల్లో తీసుకుంటారు కదా ప్రోడక్ట్స్.
అవి వేరు, ఆ ప్రోడక్ట్కి వీటికి కాదుగా. మన బడ్జెటరీలో సామాన్యుడికి పనికి వచ్చే వీలుగా, మధ్యతరగతి వాళ్ళకి పనికి వచ్చే వీలుగా ఉన్నాయి. హై బడ్జెట్లో అవి వేరు.
100%.
కంపెనీస్ బ్రాండ్స్ బ్రాండే, దానికి ఈక్వలెంట్గా ఉంటాయి మనకి. ఇవి తక్కువ బడ్జెట్లో కొంచెం మన రేంజ్లో వస్తాయి. అది
ఇప్పుడు మా దగ్గరికి వచ్చేసరికి 8 ఇంచెస్ బెడ్ తీసుకున్నారు, 4 inch rebond, 2 inch HR, 2 inch latex కూడా తీసుకున్నారు కదా. యాక్చువల్గా యాజ్ it ఈస్గా అదే ఫీల్ మీరు ఇక్కడ చూసారు కదా, చూసిన తర్వాత ఆ ఫీల్ బాగుంది అనిపించిందా మీకు?
బాగానే ఉంది.
బాగుంది కదా. యాక్చువల్లీ సార్కి ఈ బెడ్ అనేది సార్కే కాదు, సార్ వాళ్ళ రిలేటివ్స్కి. పాపం సార్ సత్తెనపల్లి నుంచి వచ్చారు, కానీ మా పరుపు వెళ్ళేది వచ్చేసరికి ఇది మాచర్ల వెళ్తుందండి. ఒకటి ఆల్రెడీ మంచాలు తెచ్చుకున్నారు, మంచంతో పాటు మంచి పరుపు కూడా తీసుకెళ్లాలని కాన్సెప్ట్. ఓ 2-3 డేస్ బిఫోర్ మనకి కాల్ చేశారు. కాల్ చేసి మాకు ఇట్లా కావాలని చెప్పేసి 2 డేస్లో వస్తామన్నారు. అలాగే ఈరోజు వచ్చారు. దగ్గరుండి వాళ్ళకి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్ ప్రకారం దగ్గరుండి కుట్టించుకుని ఖచ్చితంగా నచ్చిన విధంగా నచ్చిన క్లాత్ వేసుకుని కుట్టించుకున్నారన్నమాట. సో సార్ అయితే హ్యాపీ. మీ కస్టమర్లకు కూడా ఆయన చెప్పేది ఏంటంటే ఇలా వచ్చి దగ్గరుండి కుట్టించుకోవడం అనేది కంపల్సరీగా చాలా సంతోషాన్ని ఇచ్చింది, మంచి క్వాలిటీని కూడా మేము నచ్చింది మా బడ్జెట్లో వేసుకుంటున్నామని చెప్పారు. ఇలాగ మీకు నచ్చినటువంటి బడ్జెట్లో మీకు కావాలని అనుకుంటే కనుక ఖచ్చితంగా మా మమతా మార్కెటింగ్ షోరూమ్ అయితే సంప్రదించండి. ఎట్లా కావాలంటే అట్లా రెడీ చేసి ఇచ్చే విధంగా మేము రెడీ చేసి ఇవ్వగలుగుతాం అనమాట. సో సార్ మాటల్లో కాబట్టి ఫైనల్గా ఆయన ఏం చెప్తారు కస్టమర్లకి ఒకసారి వినండి. సార్, మీరు కస్టమర్లకి ఏం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్గా మా షాప్ గురించి?
మీరు ఏదైతే మీ బడ్జెట్లో ఉందో తీసుకోవాలనుకున్నారో దాన్ని ముందుగా మీరు ప్లాన్ ప్రకారం సరిపోమని చూసుకొని మీ రిక్వైర్మెంట్ ప్రకారం ఇస్తున్నారో లేదో చూసుకొని తీసుకోండి ఎక్కడైనా. అది మన బడ్జెట్కి తగ్గ వీలుగా ఇస్తే తీసుకోండి, లేకపోతే లేదు. అది
మా షాప్లో మీకు బడ్జెట్కి తగ్గట్టు వీలుగానే దొరికిందా లేదా అది చెప్పండి.
అంతే, ఎవరైనా అంతే. నేను తీసుకున్నా చెప్తున్నా కదా.
అదే మీ బడ్జెట్లో మీరు హ్యాపీ అయినా?
మేము తీసుకున్న రేంజ్లో మాకు సరిపోయిందని తీసుకున్నాను నేను. మీరు కూడా మీ రిక్వైర్మెంట్ చూసుకొని రండి, ప్రతిదీ దాని స్పెసిఫికేషన్స్ అన్నీ చెక్ చేసుకొని దాని ప్రకారం వచ్చి దానికి తగ్గ రేటు కుదిరి మాట్లాడుకొని తీసుకోండి. మీకు కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఇస్తున్నారు తీసుకోండి.
మా షాప్లో తీసుకున్న దాని ప్రకారం మీరు హ్యాపీగానే ఉన్నారా?
అది హ్యాపీ.
చూశారుగా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మా షాప్లో ఖచ్చితంగా ఈ తీసుకున్న ప్రోడక్టు దాని వాల్యూ నచ్చినట్టు నచ్చిన రేట్లో అడిగి తీసుకుని వెళ్ళారు.
చెప్పాలి, అది కరెక్ట్ చెప్పాలి.
సో సార్ హ్యాపీగా ఉన్నారు. అట్లాగే మీకు కూడా అట్లాంటి మెటీరియల్స్ ఏమైనా వేసుకోవాలని అనుకుంటే ఖచ్చితంగా మా షోరూమ్కి సంప్రదించండి. మీ ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్ కానీ ఇట్లాంటివి ఏమైనా కావాలంటే మా వీడియోస్ షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మాకు ఇంకా ఇన్స్టాలో ఐడి ఉంది, ఫేస్బుక్లో ఐడి ఉంది.
హలో.
ఇన్స్టా ఐడి వచ్చేసరికి mattresses Vijayawada, Facebook ID mattresses Vijayawada. So ఈ రెండుని కూడా మమ్మల్ని ఫాలో అయ్యి మా యూట్యూబ్ ఛానల్ గ్రోత్ చేయాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది. Thank you.